తమ రోమకూపాల నుండి తన రోమకూపాల నుండి బ బయల్పడే అగ్ని కణాలతో సర్వలోకాలను దహింపజేసేవాడు. యుద్ధభూమి యందు దేవేంద్రుని వలె దుష్ దర్పాన్ని స్తంభింపజేసేవాడు స్తంభింపజేసే పరాక్రమంతో ప్రళయకాల రుద్రుని వలె ఉండువాడు శ్రీ శ్రీ శంకరు ఉండువాడు శ్రీ శంకరులు ఇలా ప్రార్థించాడు. ఆగు మహాత్మా, ఆ కాలంలో మహాత్మా ఆ కాలంలో ప్రళయ ప్రళయం సంభవించుకుండుది కాక. లోకాలను దహించే నీ కోపాన్ని ఉపసంహరించడం ఉప ఉపసంహరించండి. భయంకరమైన నాలుకను బయటకు చాపి అటు ఇటు త్రిప్పుతూ త్రిప్పుతున్న ఆ నరసింహస్వామిని చూసి వారందరూ సమీపానికి పోయి దర్శించి ఆనంద బాష్పాలు స్రవించారు. పరమ భక్తితో నిర్ నిర్భయులై ఈ శ్రీ శంకర శ్రీ శంకరులు ఈ విధముగా ప్రార్థించారు. ఓ నరసింహస్వామి, మీ మా పట్ల దయ వహించు. మహో మహోగ్ర భైరవుడైన భైరవుడు మృతి చెందాడు, నేలపై పడి ఉన్నాడు. తమ కోపాన్ని ఉపశమించు ఉపశమనం చేయండి, ఉపవిస ఉపవింపజే ఉపశమింపజేయండి. నా పట్ల కృపాకటాక్షాన్ని ప్రదర్శించండి. నీ కోప నీ కోపతాపాలకు ఈ లోకం భీతి చెందుతున్నది, గడగడ వణుకుతున్నది. లోక కళ్యాణకారక దయామయ సర్వలోక శరణ్య, శాంతించు శాంతించు. మహాత్మా, తమ దేహం సాత్వికం. విష్ణు విష్ణు భగవానుడైన తమను సత్వ రజో తమో గుణాది గుణాధిపతులుగా వేదాలు అభివర్ణించాయి. తమ స్వరూపం పరమశాంతమైనది. నిత్యం నిత్యశాంతి ఒసగి సర్వలోకాలను రక్షించు. సర్వలోకాల సర్వలోక సౌఖ్యములకై శాంతించు. ఉగ్రరూపం తమ స్వభావం కాదు. భక్తులను రక్షింపచేసే వివిధ రూపాలైనటు రూపాలను ధరించ ధరిస్తావు. లోక లయకారకుడైన మహేశ్వరునికి కార్యము కార్యము తాము చేయుదగున తాము చేయదగునా? తమకు తమోగుణము నొప్పుతుందా? సత్వగుణము స్వరూ ఓ సప్ సత్వగుణ స్వరూప కోపము వీడుము. దేవా, తమ నామము తలంచినచో భక్తులు భయాన్ని పో పోగొ భక్తులకు భయాన్ని పోగొట్టుదువు. అటువంటి తామే స్వయంగా దర్శ తామే స్వయంగా తమను దర్శించి స్వయముగా భాగ్యం కలిగినటు తమను స్వయముగా దర్శించే భాగ్యం కలిగిన వారికి అదృష్టాన్ని వర్ణింప వర్ణి వర్ణింపగలవు. కృప కలిగి అందరి కృప కలిగి కృప కలిగిన అందరికీ అనర్థాలన్నీ తొలగిపోయి పరమశాంతి లభిస్తున్నది. యోగీశ్వరులకు కూడా దుర్లభమైనటువంటి అప్రాకృత దర్శనం ప్రాకృత జనులకు కూడా లభ్య లభ్యమైతే వారి భాగ్యమేనని చెప్పగల చెప్పగలం. మన మా పూర్వజన్మ సుకృతం చేత మాకు తమరు సాక్షాత్కరించారు. తా తమ పాదార విందములను స్మృతిస్తూ మరణించిన వారు తిరిగి జన్మించరు. తమ హస్తస్పర్శ పొందిన వారు ముక్తి పొందుతారు. ఈ కాపాలికుడు కూడా ఈ కాపాలికుడు ఈ కాపాలికుడు కూడా ముక్తి పొం ఈ కాపాలికుని కూడా ముక్తిని ప్రసాదించండి. ముందు ప్రహ్లాదుడు తన తండ్రి చేత తన తండ్రి చేత కష్టాలు పొందగా హిరణ్యకశ్యపుణ్ణి సంహరించి ప్రహ్లాదుని కాపాడారు. అంత మాత్రంగాక అంత మాత్రం అంత మాత్రమే గాక హిరణ్యకశ్యపుడు ముక్తిని కూడా ప్రసాదించారు. తా తమ అపార దయం దయను వర్ణించగలరు. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపచేయండి. ఈ వీడియోలో ఆది శంకరాచార్యులు వారి యొక్క జీవిత చరిత్ర గురించి తెలుసుకుంటాము. ఇంకా ఈ చివరి భాగం ఇది. ఇది వారు శ్రీశైలం పర్వత ప్రాంతాలలో సంచరిస్తూ ఉన్నప్పుడు వారికి అనుభవమైనటువంటి కాపాలికుడు యొక్క వృత్తాంతం గురించి ఈ యొక్క వీడియో సిరీస్లో మనం తెలుసుకున్నాము. అందులో భాగంగా శ్రీ పద్మపాదాచార్యులు వారు వారికి వారికి అనుభవమైనటు వారు వారి యొక్క తపో సంపన్నతో తపో సంపన్నంతో అక్కడ ఉన్నటువంటి కాపాలికుణ్ణి నరసింహస్వామిని ఆవాహన చేసుకొని సంహరించాడు. అందులో భాగంగా ఇప్పుడు ఇప్పుడు చివరి భాగంలో నేను చదువుతున్నాను.
ఇంతకుముందు ప్రహ్లాదుడు తన కన్ తన కన్న తండ్రి చేత కష్టాలను పొందగా తమరు హిరణ్యకశ్యపుణ్ణి సంహరించి ప్ర ప్రహ్లాదుణ్ణి కాపాడినారు. అంత మాత్రముగాక హిరణ్యకశ్యపుడు హిరణ్యకశ్యపుడికి ము ముక్తిని కూడా ప్రసాదించాడు. అపార అపార దయా అపార దయామణిని ఏం ఏమి వర్ణించగలము? నృసింహస్వామి బ్రహ్మ బ్రహ్మము ఒక్క బ్రహ్మమొక్కటే తనలో మూడు గుణాలను ఆపాదించుకొని మూడు విధములైన కార్యములను చేస్తూ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నామాలతో నామాలను ధరించారు. సత్వగుణ సత్వగుణాన్ని ఆశ్రయించిన విష్ణునామాన్ని ధరించి పరిపాలిస్తూ ఉన్నారు. రజోగుణ రజోగుణాన్ని ఆశ్రయించి బ్రహ్మ అనే నామాన్ని ధరించి జగత్తులన్నీ సృష్టింపజేస్తూ సృజింపజేస్తున్నావు. తమోగుణం తమోగుణాన్ని ఆశ్రయించి శివ రూపాన రూపాన లోకాలనెల్లా లయం చే చేయిస్తూ ఉన్నావు. మహాత్మా, విచారించగా నువ్వు నామరూపాలు లేని నిర్గుణుడవు. అందువలన నీకు జనన మరణాలు లేవు. మా గుణాల చే మా గుణాలు మీ మాయ చేత సృజింపబడినవే. నువ్వు శాశ్వతుడవు, స్వయం ప్రకాశుడవు. నీతి నేతి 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 అనే మహాకావ్యాన్ని మహావాక్యాన్ని అనుసరించి అధిష్టాన స్వరూపుడు అయిన నీవు కేవ కేవలం వేదాంత తత్వస్వరూపుడవు, దయామయుడువు. నన్ను అనుగ్రహించి శాంతించుము. ఓ నృసింహస్వామి, త తమ నామం వినంత మా వినినంత మాత్రాన ప్రమద గుహ్యక పిశాచ గణాలు పరుగిడుతాయి. గుహ్యక అంటే ప్రేతాత్మలు అన్నమాట. పిశాచాలు అని అంటే కొన్ని ప్రేతాత్మలలో కొన్ని పీడిస్తూ ఉంటాయి కొంతమ కొంతమందిని, అవే పిశాచాలు అంటారు. రాక్షసులు అంటే వాళ్ళు అది ఒక జాతి, వాళ్ళు వాళ్ళు కూడా పీడిస్తూ ఉంటారు మనుషుల్ని. కానీ వాళ్ళకు భౌతిక దేహాన్ని సూక్ష్మదేహంగా మార్చడము, సూక్ష్మదేహాన్ని భౌతిక అదృశ్యమైపోవడము, ఇవన్నీ తెలుస్తాయి వాళ్ళకు. పిశాచాలు అనేటివి ఒకే ఒకే చోట ఉంటూ అక్కడికి వచ్చినటువంటి వాళ్ళను పీడిస్తూ ఉంటాయి. అలాగే ప్రేతాత్మలు అంటే ఈ గుహ్యలు లేదా ఎవరైనా గుహ్యక అనంటే వాళ్ళు వచ్చేసి అది ఒక రకమైనటువంటి ఆత్మస్థాయిలో ఉన్నటువంటి జాంబీస్ అంటారు వాటిని ఇంగ్లీష్లో. అటువంటివన్నీ ప పరిగెడుతాయి. రాక్షసులు నీ ముందు నిలవజాలరు. నృసింహ మంత్రం శ్రవణం గావింపిన సర్వ పాపాలకు సర్వపాప వినాశనమై అగును, జనులు ముక్తులగుదురు. ఓ మహాత్మా, నీవు సర్వలోక నాయకుడవు, నువ్వే ఏకైక కారణభూతుడువు, నిర్మల హృదయుడివి, ధ్యానింపదగినవాడువు, సచ్చిదానంద స్వరూపుడువు. నిన్ను శరణు వేడుకుంటున్నాను. కాపాలికుడు కూడా దీనుడు కాపాలికుడు కూడా కడు దీనుడు మరణించినాడు. వాణ్ణి తమ పాదమ పాదపద్మములచే వద్దకు చేర్చుకొనుడు. కోపాన్ని ఉప ఉపసంహరించండి. సర్వ తేజో సర్వతేజో బాసురా, లోకానికి అభయమొసంగండి. దేవతలు కూడా తమ శాంత స్వరూపాన్నే కోరుకున్నారు. తమ ఉగ్రరూపాన్ని చూసి భీతి చెందుతున్నారు. సౌమ్య స్వరూపాన్ని చూపి రక్షించండి. కరుణామయ తేజోభాస్కర, కోటి విద్యుల్లత లతలతో కూడా తమ దివ్యకాంతి ముందు దిగదుడిపే. తమ నిరంతరం తమను నిరంతరం ఉపాసించే స్వరూప స్వరూప చాలా ఉగ్రమైన భయంకరమైన రూపాన్ని ఉపసంహరించండి. ప్రళయకాలంలో ప్ర ప్రమ ప్రమదగణాలతో ప్రతిష్ఠి ప్రతి పరివేష్టితుడైనటువంటి మహాకాలరుద్రుని లలాట భాగంలో వెలిగే అగ్నిజ్వాల జ్వాలతో సమానమైనటువంటి సమానమైన శ్రీ నరసింహస్వామి భగవానుణ్ణి మహాట్ట మహాట్టట మహాట్టహాసంగా మహాగ్ని అయి మూల సమూల నాశనం చేస్తూ ఆ మా అనంత దురితాలను త్రుంచుగాక, పరమ సుఖాలను ఇచ్చుగాక. వాసుకిని వాసుకుని త్రాడుగా చేసుకుని దేవదానవ దేవదానవులు క్షీర సాగర మదనాన్ని చేసినప్పుడు హాలాహలం పుట్టినట్లు పుట్టి లోకాన్ని భస్మమైపోతుండగా శంకర భగవానులు వారు తమ డమరుకాన్ని మోగించి ఆ యొక్క హాలాహలాన్ని మింగి జగత్తును కాపాడినారు. శ్రీ నృసింహదేవులు వారు సింహగర్జన కూడా సకల లోకాలను రక్షించుగాక, సకల పాపాలను నశించుగాక. కనుక దేవా నన్ను అనుగ్రహించుము. శ్రీ నరసింహస్వామిని శ్రీ నరసింహస్వామి తమ భీకర గర్జనముల చేత లోకాలు లోకాలు సకల పాపాలు నశించుగాక. అజ్ఞానాన్ని హరించు హరించు హరించు. ఈ విధముగా శ్రీ శంకరాచార్యుల వారు నృసింహస్వామిని స్తుతింపజే స్తుతించు స్తుతించు స్తుతింపగా శ్రీ పద్మ పద్మపాదాచార్యుల వారు ప్రశాంతులై ప్రాకృతిక దేహాన్ని పొందారు. పద్మపాదులకు జరిగినదంతా ఒక స్వప్నములా తోచింది. తర్వాత తన గృ తన గురుదేవులైనటువంటి శంకర భగవత్పాదుల యొక్క పాదాల మీద పడి ప్రణవిల్లినాడు. శ్రీ నరసింహస్వామి వారి యొక్క చరిత్ర చరితాన్ని ముప్పూటలా ఎవరు పరమభక్తితో శ్రవణం చేస్తారో అట్టి పుణ్యాత్మునికి అకాల మృత్యు భయం ఉండదు. ఇక ఇహలో ఇహమందు భోగాలను అనుభవిస్తారు, మరణాంతరం ముక్తిని పొందుతారు. ఇలా మనకు శంకర భగవత్పాదులు వారి యొక్క శ్రీశైల ఘట్టం అనే అనేటువంటిది పరిసమాప్తి అయింది. వారు అక్కడి నుంచి తర్వాత దేశ విదేశ దేశాల మన దేశ పర్యటనకు బయలుదేరి పోయాడు. అలాగే మనము ఈ ప్రకృతిలో విహరించే విహరించినప్పుడు ప్రకృతిని చూస్తూ చూస్తూ ఆనందిస్తూ అలాగే మన యొక్క పురాణ కాలక్షేపంగానే చేశాము అని అంటే మనకు ఎంతో మేలు జరుగుతుంది. ఒకటి, మనకు పురాణ కాలక్షేపం ద్వారా కొన్ని కొన్ని పురాణాలలో ఉండేటువంటి విషయాలు తెలుసుకోవడం ద్వారా మనకు చాలా ఒక విషయాలు మనకు చాలా శక్తి వస్తుంది శరీరంలోకి. అలాగే మనం ప్రకృతిలో ఉన్నప్పుడు అటువంటి అటువంటి మహాత్ముల యొక్క చరిత్ర తెలుసుకున్న ఆ రెండు శక్తులు మనకు కలిసి వస్తాయన్నమాట. అలాగే మనం మనకు మనము అప్పుడప్పుడు వనభోజనాలకు వెళ్తూ ఉంటాము. వనభోజనాలలో ఆటలు పాటలు ఇవి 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 ప్రధానం అయిపోయినాయి అన్నమాట. నిజానికి ఏంటంటే వనభోజనాలలో కార్తీక మాసంలో అటు అటవీ ప్రాంతాలలో అనేక ప్రాంత అనేక ప్రాంతాలలో నుంచి వనమూలికలు పడి పారుతూ ఉంటాయన్నమాట జలాలల్లో. ఆ జలాలను మనం తాగి అక్కడ స్నానం చేసి అక్కడ భోజనం చేసి కొంచెం సేపు పురాణాల పురుషుల యొక్క చరితాలు చరితలు తెలుసుకుంటే మనకు మేలు జరుగు జరుగుతుంది అని అనే ఉద్దేశంతో ఆ యొక్క వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాకపోతే దాన్ని తప్పుద్రోవ పట్టించి వనభోజనాలంటే ఆడికి పోయి ఏదో ఎగురులాడేసి గెంతులేసి రావడం కాదు. మనం అక్కడ ధ్యానం చేసి తర్వాత వచ్చేసి పురాణాలు పురాణ ప్రవచనం వినేసి రావాలన్నమాట. ప్రతి వనభోజనానికి ఒకానొక పురాణ ప్రవచనకర్తను తీసుకొని వెళ్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా మనం మేము వచ్చేసి ఈ మా ధ్యాన బృందం వాళ్ళు అక్కడ బాగా ధ్యానము అవి చేయించారు. ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం ప్రతి వెళ్ళిన ప్రతి ఒక్క స్పాట్లో కూడా ధ్యానం అవి చేపించి అద్భుతంగా మనకు సహకరించారు. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. వీక్షించినందుకు ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి.